నేను రాళ్ళు ఉప్పు చూడు, ఉప్పు సరిపోయిందా? సూపర్ ఉందా చెప్పు మరి. సూపర్ ఉందని.
ఏం చేస్తున్నావమ్మా?
ఈరోజు కొంచెం ముద్దపప్పు పచ్చి పులుసు వేద్దాం, రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
పెసరపప్పు కందిపప్పు కలిపావా?
రెండు కలిపానమ్మా. పెసరపప్పు కడుపులు నొప్పి కొంచెం సలవ కదా. పచ్చి పులుసులోకి ఎండుమిరపకాయలు వేయించుతారు రెండు, కొంచెం పెంకు మీద వేయించి నలిపి వేస్తారు. ఇవి బాగా ఇట్లా నలిపేస్తారు తొక్కలు తొక్కలు. కానీ నేను చిన్నపిల్ల ఉంది కదా, తట్టుకుంటే ఏమైనా కొద్దిగా దీంట్లో కచ్చా పిచ్చి. మరి ఈ పెద్ద తొక్కలు రాకుండా చిన్నగా చిన్న చిన్నవి ఉన్నా ఏం కాదు, దంచుతా తొందర. ఇవి ఇలా దంచాను చిన్ని. అమ్మ తుక్కు తుక్కు అంటుంది, తీసేస్తుంది. ఇక పులుసు బిసుకు పోస్తున్నా. పచ్చి పులుసుకి మనకు సరిపోయినంత పులుపు, మరీ పుల్లగా తిన్నా బాగోదు. పచ్చి ముక్కలే ఉల్లిపాయ ముక్కలు. నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. సాల్ట్ కూడా సరిపోని వేసుకున్నాను. పచ్చి పులుసు నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. చాలా చాలకపోతే మళ్ళీ వేద్దాం. చిల్లీ ఇప్పుడు దంచే కదా వేసాను. ఇందులో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసాను. కొద్దిగా పంచదార వేసుకుందాం, పచ్చి పులుసు కదా, కొంచెం మరీ తియ్యగా చేసుకుంటే బాగోదు. వేసుకునే వాళ్ళు బెల్లం ముక్క వేసుకోవచ్చు. బాగా కలుపుదాం మనం. నేనైతే చేత్తోనే కలుపుతున్నానమ్మా. కళ్ళు ఉప్పు ఉంది కదా, మంచిగా నలిగిద్దని చేత్తోనే అంటున్నాను. ఇలా ఇలా కలిపితే బాగా ఉప్పు అంతా కలిసిద్ది, పంచదార ఉప్పు.
చూడు ఉప్పు సరిపోయిందా? సూపర్ ఉందా చెప్పు మరి, సూపర్ ఉందని.
Very good.
Oil కాగనిద్దామమ్మా, నూనె కాగుతుంది.
తిరగమాతనా?
అన్నీ తిరగమాత దినుసులు వేసాను. ఎండుమిరపకాయ దించేస్తా. ఉంటే కొత్తిమీర కూడా వేస్తే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసాను, ఇందాక కొంచెం వేసాను కదా
ఆ కలర్ చూడు, కారం కలర్‌లా కనపడుతుంది.
పసుపు కదా, అంతే ఉంటుంది. తిరగమాతలో పోసి ఎమ్మటే బంద్ చేసుకుందాము.
పోసావా అందులో తిరగమాతలో?
పోసా ఇది ఎమ్మటే బంద్ చేయాలమ్మ, మీకు కాగనీయకూడదు. బంద్ చేసేసా. ఇక మళ్ళీ ఆ బౌల్లోనే పోసుకుందాం. బౌల్లో పోసేసానమ్మా. తిప్పుతాను. చాలా బాగుంటుంది పచ్చి పులుసు ముద్దపప్పు తిత్తాను.
హ్మ్. బావుంది. ఇది ముద్దపప్పు కాంబినేషన్.
కాంబినేషన్ చాలా సూపర్ అయిపోయింది. సూపర్ అద్దరిపోతున్నాయి. చక్కెర పంచదార కానీ సాల్ట్ కానీ అన్నీ చక్కగా సరిపోయినాయి. అమ్మ చూసావు కదా ముద్దపప్పు పచ్చి పులుసు ఎంత సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది, అద్దరిపోయింది మీరు తింటుంటే.
హ్మ్.
ఇప్పుడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అందరికీ కూడా thank you అండి.